ములుగు జిల్లాలో నేటి నుంచి మేడారం మినీ జాతర ప్రారంభం కానుంది. నాలుగు రోజుల పాటు ఈ జాతర కొనసాగనుంది. ఇప్పటికే అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. మహాజాతర నిర్వహించిన మరుసటి సంవత్సరం మినీ జాతర నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. సమ్మక్క సారలమ్మల అమ్మవార్లను దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. నిలువెత్తు బంగారం సమర్పించుకుంటూ మొక్కులు తీర్చుకుంటున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలని అధికారులకు మంత్రి సీతక్క ఆదేశాలు జారీ చేశారు.
పరిధిలోనే ఈ పండుగ జరుగుతున్నది. కానీ భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల దీన్ని మినీ జాతరగా నామకరణం చేసిండ్రు. ఇది బుధవారం నుండి గురు, శుక్ర, శని నాలుగు రోజులుగా అమ్మవారి భక్తులు వచ్చి అమ్మవార్లను దర్శించుకుందరు. ఇదే మినీ జాతర అంటారు. దీన్నే మండమెలిగే పండుగ అంటారు.
సుమారు ఎంతమంది వస్తారు సార్ ఈ మినీ జాతర?
నాలుగు లక్షల నుండి ఐదు లక్షల వరకు వస్తారని మా అంచనా. ఎక్కువనే రావచ్చు. ఈ గ్రామ పంచాయతీ పరిధిలోనే ఈ పండుగ.